ఊరి దాటిపోతే ఉన్న మతి పోయినట్టు అందరూ ఈ ఫుడ్ ఆ ఫుడ్ అని చేసుకొని తింటారు. కానీ ఒక్కసారి మన అమ్మమ్మల నాటి స్టైల్ చుక్కకూర టమాటా చట్నీ చేసుకొని తినండి, చాలా టేస్టీగా ఉంటుంది. ఏమీ లేదండి, చాలా సింపుల్. రూమ్స్లో ఉండే బ్యాచిలర్స్ కూడా ఇది ఈజీగా చేసుకోవచ్చు. ఉల్లిగడ్డ, మిర్చి, టమాటా, చుక్కకూర అయితే చాప్ చేసి అయితే పెట్టుకోవాలి. ఒక గిన్నెలో తగినంత నూనె పోసుకొని మిర్చి, ఉల్లిగడ్డ అయితే వేసి వేయించుకోవాలి. మిర్చి, ఉల్లిగడ్డ బాగా వేయించుకున్న తర్వాత వెల్లుల్లిపాయలు అయితే అందులో వేసుకోవాలి. ఆ తర్వాత ముందుగా కట్ చేసి పెట్టుకున్న టమాటోస్ కూడా వేసుకొని తగినంత ఉప్పు కూడా వేసుకొని మూత అయితే పెట్టుకోవాలి. టమాటాలు ఒక ఫైవ్ మినిట్స్ ఉడికిన తర్వాత అందులో ఓ టేబుల్ స్పూన్ పసుపు, ముందుగా కట్ చేసి పెట్టుకున్న చుక్కకూరను కూడా అందులో వేసుకోవాలి. ఉడికిన టమాటాలు చుక్కకూర బాగా కలుపుకున్న తర్వాత అందులో కాస్తంత చింతపండు కూడా వేసుకోవాలి. ఎందుకంటే ఇప్పుడొచ్చే చుక్కకూరలో ఎక్కువ పులుపు ఉండటం లేదు కాబట్టి కాస్తంత చింతపండు అయితే వేసుకోవాలి. అందులో ఒక స్పూన్ ధనియాల పొడి కూడా వేసుకొని దగ్గర పడేలా కలుపుకొని ఆ తర్వాత మిక్సీ గిన్నెకైతే వేసుకోవాలి. ఈ చట్నీ బాగా మెత్తగా కాకుండా కొంచెం బరుకుగా పట్టుకొని ఆ తర్వాత పోపు అయితే వేసుకోవాలి. పోపులోకైతే కాస్తంత నూనె, ఆవాలు, జీలకర్ర, ఎండుమిర్చి, కాస్తంత మినపప్పు, శనగపప్పు వేసుకొని కరివేపాకు కూడా వేసుకున్న తర్వాత చిటికెడు పసుపు అయితే వేసుకొని ఆ పోపుని ముందుగా మిక్సీ పట్టుకున్న చట్నీలో అయితే వేసుకోవాలి. ఇంకేంటి, నోరూరించే చుక్కకూర టమాటా పచ్చడి అయితే
రెడీ. ఇలా అయితే ఒక్కసారి చేసుకొని తినండి, చాలా బాగుంటుంది. మీ అమ్మమ్మలు అయితే గుర్తు రావాల్సిందే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోవచ్చు కదా.